ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. రివైజ్ కోర్స్ డేట్ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల నాలుగు. బాప్దాదా చెప్తున్నారు, ఈ సంవత్సరం ప్రారంభం నుండి బేహద్ వైరాగ్య వృత్తిని ఎమర్జ్ చేసుకోండి. ఇదే ముక్తిధామం యొక్క ద్వారానికి తాళం చెవి. ఈరోజు నవయుగ రచయిత అయిన బాప్దాదా తన పిల్లలతో కొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు పరమాత్మతో మిల్లం చేయాలనే పిల్లల స్నేహంలో తన దూరదేశం నుండి సాకారవతనంలోకి కలుసుకునేందుకు వచ్చారు. ప్రపంచంలో అయితే ఒకరికొకరు కొత్త సంవత్సరం యొక్క శుభాకాంక్షలను ఇచ్చుకుంటారు. కానీ బాప్దాదా పిల్లలైన మీకు కొత్త యుగము మరియు కొత్త సంవత్సరము రెండిటి శుభాకాంక్షలను ఇస్తున్నారు. కొత్త సంవత్సరంనైతే ఒక్కరోజు జరుపుకుంటారు. కొత్త యుగంనైతే మీరు సంగం యుగంలో సదా జరుపుకుంటూనే ఉంటారు. మీరందరూ పరమాత్మ ప్రేమ అనే ఆకర్షణలో ఆకర్షింపబడి ఇక్కడ కూర్చున్నారు. కానీ అందరికంటే దూరదేశం నుండి వచ్చిన వారెవరు? డబల్ విదేశీలా? వారైతే ఈ సాకార దేశంలోనే ఉన్నారు. కానీ దూరదేశీ అయిన బాప్దాదా ఎంత దూరం నుండి వచ్చారు? ఎన్ని మైళ్ళ దూరం నుండి వచ్చారో లెక్క తీయగలరా? కనుక దూరదేశీ అయిన బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలను ఎదురుగా డైమండ్ హాల్లో కూర్చున్న, మధువనంలో కూర్చున్న, జ్ఞాన సరోవర్లో కూర్చున్న, గ్యాలరీలో కూర్చున్న మీ అందరితో పాటు ఎవరైతే దేశ విదేశాలలో దూరంగా కూర్చుని బాప్దాదాతో మిల్లాన్ని జరుపుకుంటున్నారో వారందరూ ఎంతో ప్రేమతో చూస్తూ మరియు వింటూ కూడా ఉండటాన్ని బాప్దాదా చూస్తున్నారు. కనుక నలువైపులా ఉన్న పిల్లలకు కొత్త యుగము మరియు కొత్త సంవత్సరం యొక్క పదమారెట్ల శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. పిల్లలకైతే కొత్త యుగము వారి కళ్ళ ముందే ఉంది కదా. ఈరోజు సంగం యుగంలో ఉన్నారు. రేపు మీ నవయుగంలో రాజ్యాధికారిగా అయి రాజ్యం చేస్తారు. ఇంత సమీపంగా అనుభవం అవుతుందా? ఇది ఈరోజు మరియు రేపటి విషయమే. నిన్న అలా ఉండేవారు, రేపు మళ్ళీ అలా అవుతారు. మీ కొత్త యుగము అనగా బంగారు యుగం యొక్క బంగారు డ్రెస్ ఎదురుగా కనిపిస్తోందా? ఎంత సుందరంగా ఉంది, స్పష్టంగా కనిపిస్తోంది కదా.
ఈరోజు సాధారణ డ్రెస్లో ఉన్నారు. రేపు నవయుగం యొక్క సుందరమైన డ్రెస్లో మెరుస్తూ కనిపిస్తారు. కొత్త సంవత్సరంలో అయితే ఒకరోజు కోసం ఒకరికొకరు బహుమతి ఇచ్చుకుంటారు. కానీ నవయుగ రచయిత అయిన బాప్దాదా మీ అందరికీ స్వర్ణిమ ప్రపంచం యొక్క బహుమతిని ఇచ్చారు. అది అనేక జన్మలు నడుస్తుంది. ఇది వినాశీ బహుమతి కాదు. పిల్లలైన మీకు తండ్రి అవినాశీ బహుమతిని ఇచ్చారు. గుర్తుంది కదా? మర్చిపోలేదు కదా? సెకండ్లో రాగలరు, వెళ్ళగలరు. ఇప్పుడిప్పుడే సంగం యుగంలోకి మళ్ళీ ఇప్పుడిప్పుడే మీ స్వర్ణిమ ప్రపంచంలోకి చేరుకోగలరా? లేక సమయం పడుతుందా? మీ రాజ్యం స్మృతిలోకి వస్తుంది కదా? ఈ రోజున వీడ్కోలు చెప్పే రోజు అని అంటారు. పన్నెండు గంటల తర్వాత అభినందనల రోజు అని అంటారు. కనుక ఈ వీడ్కోల రోజును సంవత్సరానికి వీడ్కోలు ఇవ్వటంతో పాటు మీరందరూ ఇంకా దేనికి వీడ్కోలునిచ్చారు? సమయం యొక్క వేగం తీవ్రగతితో వెళ్తూ ఉందని బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. కనుక ఈ పూర్తి సంవత్సరం అంతా నా పురుషార్థం వేగం తీవ్రంగా ఉండినదా లేక ఒకసారి ఒకలాగా ఉండినదా అని మీ రిజల్ట్ను చెక్ చేసుకున్నారా? ప్రపంచంలోని పరిస్థితులను చూస్తూ ఇప్పుడు మీరు మీ విశేషమైన రెండు స్వరూపాలను ఎమర్జ్ చేసుకోండి. ఆ రెండు స్వరూపాలు, ఒకటి సర్వుల పట్ల దయాహృదయులు మరియు కళ్యాణకారులు, రెండు ప్రతి ఆత్మ పట్ల సదా దాతా పిల్లలు, మాస్టర్ దాతలు. విశ్వంలోని ఆత్మలు పూర్తి శక్తిహీనులుగా దుఃఖితులుగా అయి అశాంతితో ఆర్తనాదాలు చేస్తున్నారు. తండ్రి ముందు పూజ్య ఆత్మలైన మీ ముందు కొద్ది గడియల కోసమైనా సుఖమివ్వండి, శాంతినివ్వండి, సంతోషంనివ్వండి, ధైర్యంను ఇవ్వండి అని ఆర్తనాదాలు చేస్తున్నారు. తండ్రి అయితే పిల్లల దుఃఖాన్ని, ఆందోళనను చూడలేరు, వినలేరు. పూజ్య ఆత్మలైన మీ అందరికీ దయ కలగటం లేదా? ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి అని వారు వేడుకుంటున్నారు. దాతా పిల్లలైన మీరు కొద్దిగా దోసలి మాత్రమైనా ఇవ్వండి. తండ్రి కూడా పిల్లలైన మిమ్మల్ని సాతీలుగా చేసుకుని మాస్టర్ దాతలుగా చేసి తమ కుడి భుజాలుగా చేసుకుని ఇంతమంది విశ్వాత్మలందరికీ మీరు ముక్తిని పెంచాలి, ముక్తిధామానికి తీసుకెళ్ళాలి అనే డైరెక్షన్ ఇస్తున్నారు.
కనుక హే దాతా యొక్క పిల్లల్లారా, మీ శ్రేష్ఠ సంకల్పాల ద్వారా, మనసా శక్తి ద్వారా, వాచా ద్వారా కానీ, సంబంధ సంపర్కం ద్వారా కానీ, శుభభావన శుభకామన ద్వారా కానీ, వైబ్రేషన్ల వాయుమండలం ద్వారా కానీ, ఏదో ఒక యుక్తి ద్వారా ముక్తిని పంచండి, ముక్తినివ్వండి అని వారు ఆర్తనాదాలు చేస్తున్నారు. వారిపై దయ చూపించండి అని బాప్దాదా తమ కుడి భుజాలకు చెప్తున్నారు. ఇప్పటి వరకు లెక్క తీయండి, మెగా ప్రోగ్రామ్సు చేశారు, కాన్ఫరెన్సులు చేశారు, భారతదేశంలో లేక విదేశాలలో సేవా కేంద్రాలు కూడా తెరిచారు. కానీ మొత్తం విశ్వంలోని ఆత్మల సంఖ్య యొక్క లెక్కతో పోలిస్తే ఎంత శాతం ఆత్మలకు ముక్తి మార్గాన్ని తెలిపించారు? మీరు కేవలం భారతదేశ కళ్యాణకారులా లేక విదేశాల్లో ఏవైతే ఐదు ఖండాలున్నాయో, ఎక్కడెక్కడ సేవా కేంద్రాలు తెరిచారో అక్కడి కళ్యాణకారులా లేక విశ్వ కళ్యాణకారులా? విశ్వ కళ్యాణం చేసేందుకు పిల్లలు ప్రతి ఒక్కరూ తండ్రికి భుజంగా, కుడి భుజంగా అవ్వాలి. ఎవరికైనా ఏదైనా ఇచ్చినప్పుడు దేనితో ఇస్తారు? చేతులతోనే ఇస్తారు కదా. మీరు బాప్దాదాకు భుజాలు కదా, చేతులు కదా. కనుక ఎంత శాతం మందికి కళ్యాణం చేశారని బాప్దాదా తమ కుడి భుజాలను అడుగుతున్నారు. ఎంత శాతం మందికి చేశారు? వినిపించండి, లెక్క తీయండి. పాండవులు లెక్క తీయటంలో తెలివైన వారు కదా. బాప్దాదా చెప్తున్నారు. ఇప్పుడు స్వపురుషార్థం మరియు సేవ యొక్క భిన్న భిన్న విధుల ద్వారా పురుషార్థాన్ని తీవ్రం చేయండి. స్వాస్థితిలో కూడా నాలుగు విషయాలను విశేషంగా చెక్ చేసుకోండి. దీనినే తీవ్ర పురుషార్థం అని అంటారు. మొదటి విషయం, నిమిత్త భావం ఉందా అని పరిశీలించుకోండి. ఏదైనా రాయల్ రూపం యొక్క నేను అనేది లేదు కదా, నాది అనేది లేదు కదా. సాధారణ మనుషుల విషయంలో నేను మరియు నాది కూడా సాధారణంగా స్థూల రూపంలో ఉంటాయి. కానీ బ్రాహ్మణ జీవితంలో నేను మరియు నాది సూక్ష్మంగా రాయల్గా ఉంటాయి. దాని భాష ఎలా ఉంటుందో తెలుసా? ఇదైతే జరుగుతూనే ఉంటుంది, ఇదైతే నడుస్తూనే ఉంటుంది, ఇదైతే జరగాల్సిందే, నడుస్తున్నాము, చూస్తున్నాము అని అంటూ ఉంటారు. కనుక మొదటిది నిమిత్త భావం. ప్రతి విషయంలో నిమిత్తము, సేవలో కానీ స్థితిలో కానీ సంబంధ సంపర్కంలో ముఖము మరియు నడవడిక నిమిత్త భావంతో ఉండాలి. రెండవ విశేషత నిర్మాణ భావన, అంటే నిరహంకారత, నమ్రత.
నిమిత్త మరియు నిర్మాణ భావం ద్వారా నిర్మాణం చేయటం. కనుక నిమిత్తము, నిర్మాణము, నిర్మాణము అనే మూడు విషయాలు విన్నారు. నాలుగవది నిర్వాణము. ఎప్పుడు కావాలంటే అప్పుడు నిర్వాణధామానికి చేరుకోవాలి. నిర్మాణ స్థితిలో స్థితమైపోవాలి. ఎందుకంటే మీరు స్వయం నిర్వాణ స్థితిలో ఉన్నప్పుడే ఇతరులను నిర్వాణధామానికి చేర్చగలరు. ఇప్పుడు అందరూ ముక్తిని కోరుకుంటున్నారు. విడిపించండి, విడిపించండి అని ఆర్తనాదాలు చేస్తున్నారు. కనుక ఈ నాలుగు విషయాలు మంచి శాతంలో ప్రాక్టికల్ జీవితంలో ఉండటం అనగా వారు తీవ్ర పురుషార్థులని అర్థం. అప్పుడు బాప్దాదా వాహ్ వాహ్ పిల్లలు వాహ్ అని అంటారు. మీరు కూడా వాహ్ బాబా వాహ్, వాహ్ డ్రామా వాహ్, వాహ్ పురుషార్థం వాహ్ అని అంటారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసా? అప్పుడప్పుడు వాహ్ అని అంటారు, అప్పుడప్పుడు వై అంటే ఎందుకు అని అంటారు. వాహ్ అని అనేందుకు బదులు వై అంటే ఎందుకు అని అంటున్నారు. తర్వాత వై అనేది హాయ్ అంటే అయ్యోగా అయిపోతుంది. కనుక వై అని అనకండి, వాహ్ అని అనండి. మీకు కూడా ఏది మంచిగా అనిపిస్తుంది? వాహ్ అనేది మంచిగా అనిపిస్తుందా లేక వై అనేది మంచిగా అనిపిస్తుందా? ఏది మంచిగా అనిపిస్తుంది? వాహ్ అనేదే మంచిగా అనిపిస్తుంది కదా. ఎప్పుడు వై అంటే ఎందుకు అని అన్నారా? ఎప్పుడు వై అంటే ఎందుకు అని అనరా? పొరపాటున వచ్చేస్తుంది కదా. డబల్ విదేశీలు వై వై అని అంటున్నారా? అప్పుడప్పుడు అనేస్తారా? డబల్ విదేశీలు ఎవరైతే ఎప్పుడు వై అని అనరో వారి చేతులెత్తండి. చాలా కొద్దిమందే ఉన్నారు. భారతవాసులు ఎవరైతే వాహ్ వాహ్ అని అనేందుకు బదులు ఎందుకు ఏమిటి అని అంటారో వారి చేతులెత్తండి. ఎందుకు ఏమిటి అని అంటున్నారా? మీరు ఎవరు అనుమతి ఇచ్చారు? సంస్కారాలు ఇచ్చాయా? పాత సంస్కారాలు మీకు వై అని అనేందుకు అనుమతినిచ్చాయా? కానీ బాబా వాహ్ వాహ్ అని అనండి, వై వై అని అనకండి అని అంటున్నారు. మీరిప్పుడు కొత్త సంవత్సరంలో ఏం చేస్తారు? వాహ్ వాహ్ అని అంటారా? లేకుంటే అప్పుడప్పుడు వై అని అనేందుకు అనుమతి ఇచ్చేదా? వై అని అనటం బాగుండదు. ఎలాగైతే కడుపులో గ్యాస్ అయిపోతే కడుపు చెడిపోతుంది కదా, అలా వై కూడా వాయు వంటిది కనుక అలా అనకండి. వాహ్ వాహ్ అని అనటం ఎంత బాగుంటుంది. ఇప్పుడు అనండి వాహ్ వాహ్ వాహ్. భారతదేశంలో మరియు విదేశాల్లో కూడా దూరదేశంలో కూర్చుని వింటూ మరియు చూస్తున్న పిల్లలను కూడా ప్రశ్నిస్తున్నాను. మీరు వాహ్ వాహ్ అని అంటారా లేక వై వై అని అంటారా? ఇప్పుడు ఇది వీడ్కోలిచ్చే రోజు కదా. ఈరోజు సంవత్సరానికి వీడ్కోలిచ్చే చివరి రోజు కనుక మేము వై అని అనము, ఆలోచించాం కూడా అని అందరూ సంకల్పం చేయండి. ప్రశ్నార్థకం రాకూడదు, ఆశ్చర్యార్థకం రాకూడదు, బిందువు పెట్టాలి. ప్రశ్నార్థకం రాయండి. ఎంత వంకరగా ఉంటుందో, కానీ బిందు ఎంత సహజంగా ఉంటుంది. మీ నయనాలలో కేవలం బిందువైన తండ్రిని ఇముడ్చుకోండి. ఎలాగైతే నయనాలలో చూసే బిందువు ఇమిడి ఉంటుంది కదా, అలాగే సదా నయనాలలో బిందువైన తండ్రిని ఇముడ్చుకోండి. ఇముడ్చుకోవటం వస్తుందా? వస్తుందా లేక కళ్ళల్లో ఫిట్ అవటం లేదా? పైకి కిందకి అవుతుందా? మరి ఏం చేస్తారు? దేనికి వీడ్కోలిస్తారు? ఎందుకు అనే దానికి ఇస్తారా? ఇదెలా జరిగింది? ఇలా కూడా జరుగుతుందా? ఇలాగైతే జరగరాదు, కానీ ఎందుకు జరుగుతుంది అనే ఆశ్చర్యార్థకాలు కూడా ఎప్పుడూ రాకూడదు. ప్రశ్నార్థకం కూడా రాకూడదు, ఆశ్చర్యార్థకం కూడా రాకూడదు. కేవలం బాబా మరియు నేను, అంతే. చాలామంది పిల్లలు ఇదైతే నడుస్తూనే ఉంటుంది కదా అని అంటారు. బాప్దాదాకు చాలా రమణీకమైన మాటలు ఆత్మిక సంభాషణలో వినిపిస్తారు. ఎదురుగా చెప్పలేరు కదా, కనుక ఆత్మిక సంభాషణలో అన్నీ చెప్పేస్తారు. మంచిది, ఏదైనా నడవచ్చు, కానీ మీరు నడవరాదు, మీరు ఎగరాలి. కనుక నడిచే విషయాలను మీరు ఎందుకు చూస్తారు? మీరు ఎగరండి మరియు ఇతరులను ఎగిరించండి. శుభభావన శుభకామంలో ఎంత శక్తి ఉంటుంది అంటే మీలో కేవలం శుభభావన శుభకామన తప్ప మధ్యలో వై అంటే ఎందుకు అనేది రాకుండా ఉంటే అప్పుడు మీరెంత శక్తిశాలిగా అవుతారు అంటే ఎవరైనా అశుభ భావన కలిగిన వారిని కూడా శుభభావనలోకి మార్చగలరు.
రెండవ నంబరు, ఒకవేళ ఇతరులను మార్చలేకపోయినా మీ శుభభావన శుభకామన అవినాశిగా ఉంటే, అప్పుడప్పుడు కాదు, అవినాశిగా ఉంటే అప్పుడు మీపైన అశుభ భావన యొక్క ప్రభావం పడచాలదు. కానీ మీరు ఇది ఎందుకు జరుగుతోంది, ఇది ఎప్పటి వరకు నడుస్తుంది, ఎలా నడుస్తుంది అనే ప్రశ్నలోకి వెళ్ళిపోతారు. దీని ద్వారా శుభభావన యొక్క శక్తి తగ్గిపోతుంది. లేకుంటే శుభభావన శుభకామనతో కూడిన సంకల్ప శక్తిలో ఎంతో శక్తి ఉంది. చూడండి, మీరందరూ బాప్దాదా వద్దకు వచ్చినప్పుడు ఆ మొదటి రోజును గుర్తు తెచ్చుకోండి. బాప్దాదా ఏం చేశారు? పతితులు వచ్చారు, పాపులు వచ్చారు, సాధారణమైన వారు వచ్చారు, భిన్న భిన్న వృత్తులు, భిన్న భిన్న భావనలు గలవారు వచ్చారు. కానీ బాప్దాదా ఏం చేశారు? శుభభావన ఉంచారు కదా. మీరు నా వారు, మాస్టర్ సర్వశక్తివంతులు, హృదయ సింహాసనాధికారులు అని శుభభావన ఉంచారు కదా, శుభకామన ఉంచారు కదా. దాని ద్వారానే తండ్రి వారిగా అయ్యారు కదా. హే పాపి, ఎందుకు వచ్చావు అని తండ్రి ఏమైనా అన్నారా? నా పిల్లలు మాస్టర్ సర్వశక్తివాన్ పిల్లలు అని శుభభావన ఉంచారు. తండ్రి మీ అందరిపై శుభభావన శుభకామన ఉంచినప్పుడు మీ మనసు ఏం చెప్పింది? మేరా బాబా అని చెప్పింది. తండ్రి ఏమన్నారు? నా పిల్లలు అని అన్నారు. అదేవిధంగా మీరు ఒకవేళ శుభభావన శుభకామన ఉంచితే ఏం కనిపిస్తుంది? కల్పకృతపు నా మధురమైన సోదరుడు, చాలా కాలం తర్వాత కలిసిన నా సోదరి అని అనిపిస్తుంది. పరివర్తన అయిపోతుంది. కనుక ఈ సంవత్సరంలో కొద్దిగా చేసి చూపించండి. కేవలం చేతులెత్తకండి. చేతులెత్తటం చాలా సులభం. మనసు యొక్క చేతిని ఎత్తండి. ఎందుకంటే చాలా పని మిగిలి ఉంది. విశ్వాత్మలపైన దృష్టి సారించినప్పుడు బాప్దాదాకు వారిపై చాలా దయ కలుగుతుంది. ఇప్పుడు ప్రకృతి కూడా విసిగిపోయింది. ప్రకృతి స్వయం విసిగిపోయింది. కనుక అది ఏం చేస్తుంది? ఆత్మను విసిగిస్తుంది. కనుక తండ్రికి పిల్లలను చూసి దయ కలుగుతుంది. మీ అందరికీ దయ కలగటం లేదా? కేవలం ఇంతమంది ఆత్మలు వెళ్ళిపోయారు అనే సమాచారం విని మౌనంగా ఉండిపోతున్నారు. ఆ ఆత్మలు సందేశం నుండైతే వంచితులుగా అయిపోయారు కదా.
ఇప్పుడు దాతలు కావండి, దయాహృదయులు కావండి. అయితే ఎప్పుడైతే ఈ సంవత్సరం ప్రారంభం నుండి మీ స్వయంలో బేహద్ వైరాగ్య వృత్తిని ఎమర్జ్ చేసుకుంటారో అప్పుడే ఇది సంభవం అవుతుంది. వారిపై దయ కలుగుతుంది. బేహద్ వైరాగ్య వృత్తి రావాలి. ఈ దేహము దేహభావం యొక్క స్మృతి రావటం కూడా బేహద్ వైరాగ్య వృత్తిలో లోపమే. చిన్న చిన్న హద్దు విషయాలు స్థితిని అలజడి చేస్తున్నాయి అంటే దానికి కారణమేది? బేహద్ వైరాగ్య వృత్తి తక్కువగా ఉంది, ఆకర్షణ ఉంది, వైరాగ్యం లేదు, ఆకర్షణ ఉంది. ఎప్పుడైతే పూర్తిగా బేహద్ వైరాగ్యులుగా అయిపోతారో వృత్తిలో కూడా వైరాగ్యం, దృష్టిలో కూడా బేహద్ వైరాగ్యం, సంబంధ సంపర్కంలో, సేవలో అన్నిట్లో బేహద్ వైరాగ్యులుగా అయినప్పుడు ముక్తిధామం యొక్క ద్వారం తెరుచుకుంటుంది. ఇప్పుడు ఏ ఆత్మలైతే శరీరం వదిలి వెళ్తున్నాయో అవి మళ్ళీ జన్మ తీసుకుంటాయి, మళ్ళీ దుఃఖితంగా అవుతాయి. ఇప్పుడు ముక్తిధామం యొక్క గేటు తెరిచేందుకు నిమిత్తులైతే మీరే కదా, బ్రహ్మబాబాకు సాతీలు కదా. కనుక గేట్ తెరిచేందుకు తాళం చెవి బేహద్ వైరాగ్యం. ఇప్పుడింకా తాళం చెవిని పెట్టలేదు, తాళం చెవిని తయారు చేయలేదు. బ్రహ్మబాబా కూడా ఎదురుచూస్తున్నారు, అడ్వాన్స్ పార్టీ కూడా ఎదురుచూస్తుంది, ప్రకృతి కూడా ఎదురుచూస్తుంది. అది చాలా విసిగిపోయి ఉంది. మాయ కూడా తన రోజులను లెక్క పెట్టుకుంటోంది. ఓ మాస్టర్ సర్వశక్తివంతులారా, ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి. ఈ సంవత్సరంలో ఏదైనా నవీనతను చేస్తారు కదా, కొత్త సంవత్సరం అని అంటున్నారు కనుక ఏదైనా నవీనత అయితే చేస్తారు కదా. ఇప్పుడు ముక్తిధామానికి వెళ్లేందుకు బేహద్ వైరాగ్యం అనే తాళం చెవిని తయారు చేయండి. మీరందరూ కూడా మొదట ముక్తిధామానికి వెళ్ళాలి కదా. తోడుగా వెళ్తాము, తోడుగా వస్తాము, తోడుగా రాజ్యం చేస్తాము, తోడుగా భక్తి చేస్తాము అని బ్రహ్మబాబాతో ప్రతిజ్ఞ చేశారు కదా. కనుక ఇప్పుడు ఏర్పాట్లు చేయండి. ఈ సంవత్సరంలో చేస్తారా లేక మరొక సంవత్సరం కావాలా? ఈ సంవత్సరంలో పూర్తి అటెన్షన్ ఉంచుతాము, పదే పదే చేస్తాము అని ఎవరైతే భావిస్తున్నారో వారి చేతులెత్తండి. చేస్తారా? అయితే అడ్వాన్స్ పార్టీ వారు మీకు చాలా అభినందనలు తెలుపుతారు. వారు కూడా అలసిపోయారు. మంచిది. టీచర్లు ఏం చేస్తారు? మొదటి వరుసలోని వారు ఏమంటారు?
మొదటి వరుసలోని పాండవులు, మొదటి వరుసలోని శక్తులు ఎవరైతే చేస్తారో వారు మొదటి చేతులెత్తండి. సగం చేతిని కాదు, సగం ఎత్తితే సగమే చేస్తామని చెప్పినట్లు. చేతిని పెద్దగా ఎత్తండి. మంచిది. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. మంచిది. డబల్ విదేశీలు చేతులెత్తండి. ఎవరెవరు చేతులెత్తలేదో మీలో మీరే చూసుకోండి. ఈ సింధీ గ్రూప్ వారు కూడా చేతులెత్తుతున్నారు. ఇది అద్భుతం. మీరు కూడా చేస్తారా? సింధీ గ్రూప్ వారు చేస్తారా? అయితే మీకు డబల్ శుభాకాంక్షలు. చాలా మంచిది. ఒకరికొకరు తోడునిస్తూ, శుభభావనతో సూచనలిస్తూ, చేతిలో చేయి కలుపుతూ దీన్ని చేయాల్సిందే. మంచిది. సభలో ఎవరో శబ్దం చేశారు. బాబా అంటున్నారు, అందరూ కూర్చోండి, నథింగ్ న్యూ. ఇప్పుడిప్పుడే ఒక్క సెకండ్లో బిందువుగాయి బిందువైన తండ్రిని స్మృతి చేయండి. మరియు ఏవైతే విషయాలున్నాయో వాటికి బిందువు పెట్టండి. పెట్టగలరా? కేవలం ఒక్క సెకండ్లో నేను బాబావాడిని, బాబా నా వారు, అంతే. బాప్దాదా డ్రిల్ చేయించారు. బాప్దాదా అందరికీ యాద్ ప్యార్ తెలుపుతున్నారు. నలువైపులా ఉన్న సర్వ నవయుగం యొక్క అధికారీ పిల్లలకు నలువైపులా కొత్త సంవత్సరాన్ని జరుపుకోవాలనే ఉమంగ ఉత్సాహాలు కలిగిన పిల్లలకు సదా ఎగురుతూ ఉండండి మరియు ఎగిరిస్తూ ఉండండి. ఇలాంటి ఎగిరే కళ కలిగిన పిల్లలకు సదా తీవ్ర పురుషార్థం ద్వారా విజయమాలలో మనులుగా అయ్యే విజయీ రత్నాలకు కొత్త సంవత్సరం మరియు కొత్త యుగానికి బాప్దాదా యొక్క ఆశీర్వాదాలతో పాటు పదమారెట్ల పల్లెమును నింపి నింపి శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఒక చేతి చప్పట్లు కొట్టండి. బాప్దాదా అందరికీ ఒక చేతితో చప్పట్లు కొట్టమని చెప్పారు. పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు యాద్ ప్యార్ మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ఈరోజు వరదానము: ఏకాగ్రత యొక్క అభ్యాసం ద్వారా ఏకరస స్థితిని తయారు చేసుకునే సర్వసిద్ధి స్వరూప భవ. ఎక్కడ ఏకాగ్రత ఉందో అక్కడ స్వతహాగా ఏకరస స్థితి ఉంటుంది. ఏకాగ్రత ద్వారా సంకల్పాలు, మాటలు మరియు కర్మలోని వ్యర్థం సమాప్తమైపోతుంది మరియు సమర్థత వచ్చేస్తుంది. ఏకాగ్రత అనగా ఒకే శ్రేష్ఠ సంకల్పంలో స్థితమవటం. ఆ ఒక్క బీజరూప సంకల్పంలో పూర్తి వృక్షరూపి విస్తారమంతా ఇమిడి ఉంది. ఏకాగ్రతను పెంచుకుంటే అన్ని ప్రకారాల అలజడి సమాప్తమైపోతుంది. అన్ని సంకల్పాలు, మాటలు, కర్మలు సహజంగా సిద్ధి అయిపోతాయి. దీని కొరకు ఏకాంతవాసులుగా అవ్వండి. స్లోగన్: ఒక్కసారి జరిగిన తప్పును మాటి మాటికి ఆలోచించటం అనగా మచ్చపైన మచ్చ వేయటం. కనుక గతించిన దానికి బిందు పెట్టండి. ఈరోజు అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. ఎలాగైతే ఈ సమయంలో ఆత్మ మరియు శరీరం కంబైన్డ్గా ఉన్నాయో అలా తండ్రి మరియు మీరు కంబైన్డ్గా ఉండండి. కేవలం నా బాబా అని గుర్తుంచుకోండి. మీ మస్తకంపై సదా తండ్రి తోడు యొక్క తిలకాన్ని దిద్దుకోండి. ఎవరికైతే పతి ఉంటారో, తోడుగా ఉంటారో వారిని ఎప్పుడు మర్చిపోరు. కనుక సాతీని సదా తోడుగా పెట్టుకోండి. ఒకవేళ తోడుగా ఉంటే తోడుగా నడుస్తారు. తోడుగా ఉండాలి, తోడుగా నడవాలి. ప్రతి సెకండ్, ప్రతి సంకల్పంలో తోడుగా ఉండనే ఉన్నారు. అచ్చా, ఓం శాంతి.